హాయ్ ఫ్రెండ్స్, మీ Venkanna Neelam channel friends. Hi friends, మీ నేను ఒకటి చూపిస్తాను మీకు. నేను నేను ఆన్లైన్లో ఒకటి బుక్ చేసిన ఫ్రెండ్స్. నేను ఇవాళ వచ్చింది, మొన్న వారమే బుక్ చేసి ఇవాళ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏంటిదని కూడా చెప్తా మీకు నేను. ఇది ఎందుకని కూడా చెప్తా ఫ్రెండ్స్. ఇది వచ్చి పాములు పట్టడానికి ఫ్రెండ్స్. అంటే నేను పాములు రెగ్యులర్గా పడతాను కాదు, నేను ఒక జాబ్ చేస్తా ఫ్రెండ్స్, నేను జాబ్ హోల్డర్ను. కాకపోతే మాది కడపంటి ఉంది చూసారా, చెట్లు మొత్తం కడపంటి పాములు వస్తాయి మా ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, ఈ కడకుండు చేయబట్టి మా ఇంటికి పాములు వస్తాయి. మా ఇంటికి కాకుండా ఈ పక్కల పొంటి ఈ నాలుగైదు లైన్లలో మొత్తం ఈ సైడ్ పొంటి పాములు వస్తూ ఉంటాయి. అంటే నేను మామూలుగా పాములను ఏం చేస్తా అంటే, ఇక్కడ పాము ఉంటే దీన్ని కట్టె పట్టుకొని దూరం ఉండి ఇట్లా పాము తలకాయ మీదనో లేకపోతే నడుము మీదనో పెట్టి ఇంకో కట్టె తలకాయ మీద పెట్టి మెల్లగా తీసి దాన్ని అట్లా ఇట్లా పట్టుకుంటా ఫ్రెండ్స్. నేను పట్టుకొని దాన్ని తీసి సంచిలో వేసుకొని బయట పడేస్తా అంట. అంటే నా ధైర్యమే తప్ప నా దగ్గర మంత్రాలు తంత్రాలు ఏం లేవు ఫ్రెండ్స్. నేను ఓన్లీ ధైర్యం కొద్ది దాన్ని పట్టేస్తా, పడేస్తా, బయట పడేస్తా, నేను దాని అయితే చంప. అట్లాంటిది చాలామంది అనాస్టిక్ కొనుక్కుంటే అయిపోతుంది కదా, చాలామంది పడతారు కదా అని చెప్పేసి చాలామంది సజెషన్ ఇచ్చారు. నేను పాములు పట్టుని కాదు అని చెప్పేసి చాలా అయితే పాములు వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని ఏం చేసినా నేను ఒకటి స్టిక్ అయితే ఆర్డర్ పెట్టినా ఫ్రెండ్స్. దీనికి వచ్చి తొమ్మిది వందల రూపాయలు ఓ స్టిక్ ఆర్డర్ పెట్టిన. ఇది వచ్చి మీకు చూపిస్తా నేను. హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. స్టీల్ ఫ్రెండ్స్, గట్టిగా ఉంది. పైపు కూడా పైపే కానీ గట్టిగా ఉంది ఫ్రెండ్స్. సంపడా మామూలుగా దేనైనా కొట్టడానికి కూడా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి ఓపెనింగ్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చూడండి. ఇది ఓపెన్ చేయాలంటే ఈ లాక్ ఓపెన్ చేయాలి. ఇది ఓకే ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇప్పుడు పాము మామూలుగా ఇది పాము అనుకోండి ఫ్రెండ్స్, దూరం ఉండి అంటే మన దగ్గర కాకుండా చెట్లలో ఎక్కడో ఉంటే డైరెక్ట్ ఇది దొరబట్టి ఇట్లా పట్టేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇది పట్టేసుకొని మెల్లంగా దీన్ని అవసరం అనుకుంటే మళ్ళీ ఒక కట్టె తీసుకొని దాన్ని తలకాయ పెట్టాలంటే ఒక కట్టె తీసుకొని తలకాయ పెట్టి సేమ్ అలా అంటే అదే మాదిరిగా పట్టొచ్చు. అంటే పట్టొచ్చు అంటే దీనికి ఐడియా ఉండాలి ఫ్రెండ్స్. ఐడియా ఉంటేనే పట్టండి, అందరు పట్టాలంటే చాలా కష్టం. పాములు కట్టేసిన ఇబ్బంది, మనకేం మంత్రాలు తంత్రాలు రావు, మళ్ళీ హాస్పిటల్ కొరుకుడే బెడ్ అనుడే. కాకపోతే ఆ పని ఎందుకు చేయాలి మీరు అంటారు కావచ్చు. చాలామంది మొన్న మా వాడ మీద ఒక భర్త డ్యూటీకి వెళ్ళాడు, రెండో మూడో ఇల్లు. అతను పాపం బాగా భయపడుతుంది, ఇంట్లోకి పోతలేదు, పాము పాము అని చెప్పేసి ఇంట్లోకే పోతలేదు. అయితే మొత్తుకుంటా నాకే మంచి అనిపించలేక నేనే పోయి దాన్ని మళ్ళీ కట్టెబట్టి మళ్ళీ తీసుకొని వచ్చి దాన్ని బయట పడేసిన ఫ్రెండ్స్. నేను బయట బయట వేసిన. అట్లాంటి సిచ్యువేషన్లో అంటే అందరికీ కాదు, మా దగ్గర ఉన్నా సరే ఎవరున్నా పాపం భయపడటం ఉంటే హెల్ప్ చేయడం ధర్మం. అంటే హెల్ప్ అంటే పాములు పట్టడం హెల్ప్ కాదు ఫ్రెండ్స్. ఓకే, నాకు తోసిన ధైర్యం కొద్దీ నేను చేసి బయట పడేయగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా స్టిక్ ఉంటే కొద్ది ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది ఉంటుంది, నాకు కూడా భయమే, అది ఎక్కడ మిస్ అయినా ఎడగా కొడుతుంది అని చెప్పి భయం ఉంటుంది. అట్లాంటి భయం లేకుంటే స్టిక్ అయితే తెప్పించుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది తొమ్మిది వందల రూపాయలు అయినాయి. సరే పోతే కానీ మన ఇంటికి పాములు వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడకుండా దాన్ని డైరెక్ట్ పట్టేసి బయట పడేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. దగ్గర ఉంటే నేను రాగలుగుతా, నా నేనైతే ఖాళీగా ఉంటే వచ్చి పట్టగలుగుతా చుట్టుపక్కల, కానీ లాంగ్ అంటే మాత్రం కాదు, నాకు అంత రావు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.